నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడిననే మాట ఆ బిడ్డను పట్టుకొని బాప్తిసం పొందాలని ఆలోచనతో విశ్వాసముతో ముందుకు వచ్చి నీ బిడ్డను మీరు దర్శించండి. ప్రియాంకపై నీ అభిషేకం ఉంచండి, నీ ఆత్మను ఉంచండి. తన యొక్క హృదయములో ఉన్న భయము తొలగించండి. తన హృదయములో ప్రభువా లూదియా హృదయం తెరవనట్లుగా తన హృదయం తెరవబడి రక్షకుడే నిన్ను ప్రభువా తన హృదయంలో రక్షకుడిగా చేర్చుకొని నీ ఆశీర్వాదం పొందే భాగ్యం దయచేయండి. నేను ఇప్పుడు క్రీస్తులో నూతన సృష్టిగా జన్మిస్తున్నాను. నూతన సృష్టిగా జన్మిస్తేనే నిత్య జీవానికి వారసుడని వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యాన్ని అనుసరించడానికి నేను ఇష్టపడ్డానని నైనా ప్రభు రక్షణ తీసుకోవడానికి ముందుకు వచ్చింది. ప్రభువా బిడ్డను మీరు దర్శించండి. అయా శిరస్సును శిర పాద వరకు నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. నీ ఆత్మకార్యాలు జరిగపచ్చేయండి నాయన. దేవా వాక్యానుసారంగా ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో అలాంటి ప్రతిదీ కూడా తన మైండ్లో తన హృదయంలో నీ మాటలు ప్రభు ముద్రీకరించి దేవాని స్తోత్రాలు తండ్రి నీ వాక్య వెలుగులో నడుచుకునే భాగ్యం దయచేయమని నేను ఇప్పుడు ఈ క్షణంలో బాప్తిసం ఇస్తుంటుండగా నాయన నీటి ద్వారా ప్రభువా దేవాని స్తోత్రాలు రక్షణ ఇస్తుంటుండగా నాయన ఈ నీటి బాప్తిసం అనేది ప్రభువాని స్తోత్రాలు తండ్రి. మీరు చెప్పినది మీరు ఆనాడు యోర్దాను నదిలో నైనా బాప్తిసం తీసుకున్నారు యోహాను గారి దగ్గర. అదే రీతిగా ప్రభువా ఈ నదిలో నీ దాసు దగ్గర బాప్తిసం తీసుకుంటున్నా అయా నీ ప్రియాంకని మీరు దర్శించి ఆత్మసం తెలివితో జ్ఞానంతో నింపమని నూతన సృష్టిగా ప్రభా నూతన జన్మను మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి నీ జీవగ్రంథంలో నూతన నామకరణం ఏర్పాటు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకును నూతనంగా రక్షణ పొందుతున్న బిడ్డకును ఓ సహకరించిన ప్రతి ఒక్కరికి సదా తోడి నడిపించి సియోనులో నుండి యెహోవా మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.